నెల రోజుల్లోనే ట్రంప్పై వ్యతిరేకత పెరిగిందా? ట్రంప్ టెంపరే అమెరికన్లలో ఆగ్రహానికి కారణమా? రాయిటర్స్ ఇప్సోస్ పోల్ చెప్పిన సీక్రెట్స్ ఏంటి? ట్రంప్ విక్టరీ పార్టీలో సీన్ ఇది. 4 ఏళ్లుగా జో బైడెన్ పాలనలో విసిగిపోయిన అమెరికన్లు ట్రంప్ ఎంట్రీతో భవిష్యత్తుపై కోటి ఆశలు పెట్టుకున్నారు. అందుకే యుఎస్ఏ యుఎస్ఏ అంటూ నినాదాలు చేశారు. ఇది జరిగి నెల రోజులు దాటింది. ఇప్పుడు అమెరికన్ల ఆలోచన మారింది. అది మాటల్లో చెప్పడం కంటే విజువల్గా చూపిస్తేనే అర్థమవుతుందేమో. ట్రంప్ not my president, చాలామంది అమెరికన్లు చెబుతున్న మాట ఇదే. అది కూడా జస్ట్ 35 రోజులు అతి తక్కువ వ్యవధిలో. అందుకే పోల్ సంస్థలు ట్రంప్ పాలనపై జనం మాటేంటో తేల్చేయాలని డిసైడ్ అయ్యాయి. రిజల్ట్ మాత్రం ట్రంప్కు నెగిటివ్గానే వచ్చింది. రాయిటర్స్ ఇప్సోస్ తాజా పోల్లో ట్రంప్కు 44% మంది మాత్రమే మద్దతు పలికారు. జనవరి చివరి వారంలో నిర్వహించిన పోల్ కంటే ట్రంప్నకు మద్దతు పలికే వారి సంఖ్య తగ్గింది. జనవరిలో వరుసగా ట్రంప్నకు 47% మంది అనుకూలంగా ఓటు వేయగా ప్రస్తుతం ఇది 44%కి పడిపోయింది. ఇదే సమయంలో ట్రంప్ను వ్యతిరేకించే వారి సంఖ్య జనవరితో పోలిస్తే ఏకంగా 10% పెరిగి 51%కి చేరింది. జనవరిలో నిర్వహించిన సర్వేలో ట్రంప్ను కేవలం 41% మంది మాత్రమే వ్యతిరేకించారు. ట్రంప్ వలస విధానానికి అత్యధికంగా 47% మంది మద్దతు పలుకుతుండగా అమెరికా ఆర్థిక వ్యవస్థను ట్రంప్ తిరోగమనం దిశగా తీసుకువెళ్తున్నారని ఏకంగా 53% మంది భావిస్తున్నారు. కానీ ఇంత తక్కువ సమయంలో అంత వ్యతిరేకత రావడానికి రీజన్ ఏంటి? జనవరిలో ట్రంప్ ఆర్థిక విధానాలను కేవలం 43% మంది మాత్రమే వ్యతిరేకించగా ఇప్పుడు ఆ సంఖ్య ఒక్కసారిగా పెరిగిపోయింది. ఇదే సమయంలో ట్రంప్ ఇతర దేశాలపై విధిస్తున్న టారిఫ్ పన్నులు, అలాగే ఇతర ఆర్థిక విధానాలను కేవలం 39% మంది మాత్రమే బలపరుస్తున్నారు. చైనా కాకుండా ఇతర దేశాల వస్తువులపై ట్రంప్ దిగుమతి సుంకాలు విధించడాన్ని 54% మంది వ్యతిరేకిస్తున్నారు. అయితే చైనాపై టారిఫ్ల విధింపు అంశంలో మాత్రం ట్రంప్కు 49% మంది మద్దతు లభించింది. చైనాపై టారిఫ్లను కూడా 47% మంది వ్యతిరేకిస్తున్నట్టు తేలింది. నిజానికి ట్రంప్ హయాంలో ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉంటుందని అమెరికన్లు భావిస్తుంటారు. ఇదే గత ఏడాది జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో ప్రధానంగా ఆయనకు కలిసొచ్చిన అంశం. అయితే రెండో టర్మ్ మొదలై 2 నెలలు కూడా కాకముందే ట్రంప్ ఈ విషయంలోనే ప్రజల మద్దతు కోల్పోతుండడంపై చర్చ జరుగుతోంది. 50501 ఉద్యమం అమెరికాలో మోస్ట్ ట్రెండింగ్లో ఉంది ఇదే. 50501 ప్రొటెస్ట్ అనేది ఒక రాజకీయ యాక్టివిస్ట్ గ్రూప్. ట్రంప్ ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ అమెరికా ప్రజలందరినీ ఏకం చేయడమే దీని లక్ష్యం. 50501 అంటే 50 నిరసనలు, 50 రాష్ట్రాలు, ఒక రోజు అని అర్థం. ట్రంప్ జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా ఓ రోజు మొత్తం అమెరికా ప్రజలు నిరసనలు చేస్తున్నారు. ఈ ఏడాది జనవరిలో 50501 ఉద్యమం గురించి ఇన్స్టాగ్రామ్ లాంటి పలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వైరల్ అయింది. ఫిబ్రవరి 5న మొదటిసారిగా 50501 ఉద్యమం జరిగింది. ఆ రోజున వివిధ రాష్ట్రాల్లో అమెరికా ప్రజలు రోడ్లపైకి వచ్చి ప్లకార్డులతో ట్రంప్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఫిబ్రవరి 17న రెండోసారి అమెరికా వ్యాప్తంగా 50501 ఉద్యమం చేశారు. California, Tennessee, Massachusetts, New York, Boston లాంటి దాదాపు సగం రాష్ట్రాల్లో ఆ రోజున ప్రజలు రోడ్లపైకి వచ్చి ట్రంప్, ఎలాన్ మస్క్కు వ్యతిరేకంగా ఆందోళనలు చేశారు. దీని వెనుక చాలా పెద్ద కథే ఉంది. ప్రభుత్వ ఉద్యోగులను తొలగించి డబ్బును ఆదా చేసేందుకు ట్రంప్ ప్రభుత్వం వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగులను విధుల నుంచి తీసేయాలని ఇటీవలే నిర్ణయించింది. యుఎస్ఎయిడ్ ద్వారా వృధా ఖర్చులు పెరుగుతున్నాయని, ఇది ఆర్థిక నేరగాళ్ల సంస్థ అంటూ ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ కూడా ఆరోపించారు. దీంతో మస్క్ ఆధ్వర్యంలో నడుస్తున్న డోజ్ ఇప్పటికే 1600 మంది యుఎస్ఎయిడ్ ఉద్యోగులపై వేటు వేసింది. అంతేకాదు, యుఎస్ఎయిడ్కు నిధులు కూడా ఆపేస్తున్నామని ట్రంప్ ప్రకటించారు. ఈ క్రమంలోనే నిరసనలు దేశవ్యాప్తంగా పలుచోట్ల ఉధృతమయ్యాయి. వాషింగ్టన్లో ఉన్న వైట్ హౌజ్ ముందు కూడా ప్రజలు ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా నిరసనలు చేశారు. ప్రెసిడెంట్స్ డే రోజున రాజులు వద్దు, ఎలాన్ మస్క్కు ఓటు వేయలేదు వంటి రాతలతో ప్లకార్డులు పట్టుకుని గొంతెత్తారు. 50501 ఉద్యమం గ్రూప్ కూడా తమ వెబ్సైట్లో ఓ కీలక ప్రకటన చేసింది. చరిత్రలో క్లిష్టమైన సమయంలో మేము దృఢంగా నిలబడ్డాం. ప్రజల ప్రయోజనం కోసమే ప్రభుత్వ పాలన ఉండాలి, బిలియనీర్ అయిన ఎలాన్ మస్క్ కోసం కాదని మేం డిమాండ్ చేస్తున్నామని పేర్కొంది. ఇక ట్రంప్ అధికారంలోకి వచ్చాక ఎలాన్ మస్క్కు ఆయన ప్రత్యేక ప్రాధాన్యం ఇచ్చారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీని ఏర్పాటు చేసి దీని బాధ్యతలు మస్క్కు అప్పగించారు. ప్రభుత్వం చేసే అనవసరపు ఖర్చులు తగ్గించేందుకు డోజ్ ఇప్పటికే చాలామంది యుఎస్ఎయిడ్ ఉద్యోగులపై వేటు వేసింది. ఇలా ప్రభుత్వ ఉద్యోగులపై వేటు, వలసవాదంపై ఉక్కుపాదం, LGBTQ హక్కులకు సంబంధించి ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై వ్యతిరేకత వస్తోంది. ఈ క్రమంలోనే ఈ 50501 ఉద్యమం పేరిట అమెరికా అంతటా నిరసనలు చేస్తున్నారు. మార్చి 4వ తేదీన మరోసారి 50501 ప్రొటెస్ట్ నిర్వహించాలని డిసైడ్ అయ్యారు. ఇలా దశలవారీగా అమెరికా వ్యాప్తంగా నిరసనలు జరుగుతూనే ఉంటాయని ఉద్యమ నిర్వాహకులు చెబుతున్నారు.